ఛత్రపతి శివాజీ జన్నత్ చేరుకున్నారు జనా.
ఆ దక్కన్ని మన మొఘలాయులు దక్కించుకోవడం ఎంతో దూరంలో లేదు.
మరాఠాల సింహం లేనప్పటికీ తన వేటని ఈ చావా కొనసాగిస్తాడు. మరాఠా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఎవ్వడు ఆలోచించినా చీల్చి చెండాడుతాను. గర్జనకి లొంగకపోతే పంజావేటు తప్పదు.
छत्रपती संभाजी महाराज की
ఈ యుద్ధం స్వరాజ్య సాధన కోసం చేసే యజ్ఞం. ఆ మహాదేవుని సాక్షిగా ప్రతి పౌరుడి సంరక్షణే మన లక్ష్యం. స్వరాజ్య స్థాపన సాక్షాత్ ఈశ్వరేచ్ఛ.
మేము ఔరంగజేబును కలవడానికి వెళ్తున్నాం. కళ్ళల్లో కించిత్ చింత కూడా లేదు.
భోన్స్లే వంశంలోని ప్రతి మగవారు ప్రళయంతో సమానం. పర్వతాలే అడ్డుకోలేని ధాటిని కంకర్రాలేం చేస్తాం.
చిన్న పెద్ద చూడకుండా అయిన వాళ్ళ శవాలని తొక్కుకుంటూ ఈ కిరీటాన్ని అందుకున్నాను. మేము మళ్ళీ ఈ కిరీటాన్ని ఆ పొగరుబోతు సంబా చావు కేకని హిందుస్థాన్ మొత్తం విన్నాకి ధరిస్తాను. కాషాయం రంగు ఎక్కడ కనిపించినా సరే ఎర్రగా మార్చి.
సమయం ఆసన్నమైంది. మెరుపు దాడి చేద్దాం. ఔరంగు నిరంకుశత్వాన్ని కాల్చి బూడిద చేద్దాం. ప్రత్యర్థులు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే ప్రతి వ్యూహాన్ని ఛేదిద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ స్వప్నాన్ని సాకారం చేసి తీరుతాం. జై భవానీ! నమః పార్వతీ పతయే! హర హర మహాదేవ్!
సమగ్ర మరాఠా సామ్రాజ్యంతో పాటు నేను కూడా ఎదురు చూస్తోంది ఈ రోజు కోసమే.
మీ నమ్మకం మాకు తోడుంటే యుద్ధం కూడా ఉత్సవమే.
వీణ్ణి ఎలా హింసించాలంటే చావు కూడా వీడిని జాలిపడి చంపాలి.
ఆ చావు నా కాలిగచ్చ కట్టి రుద్ర తాండవం చేస్తాను ఔరంగ్ నా చావు ప్రతి మరాఠా ఇంట్లో ఒక శివాజీని ఒక సంభాజీని పుట్టిస్తుంది కానీ నీ చావు మొఘల్ సామ్రాజ్య పతనానికి పునాది.